Praise Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలమున పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కొన్ని మాటలు మనము ధ్యానము చేసుకుంటాము. యోహాను సువార్త 20వ అధ్యాయము, యోహాను సువార్త 20వ అధ్యాయము 14వ వచనము మనము చదువుకుంటాము. యోహాను సువార్త 20వ అధ్యాయము 14వ వచనము మనము చదువుకుంటాము. ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచియుండుట చూచెను గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. ఇక్కడ మనకందరికీ కూడా తెలిసినటువంటి యొక్క వాక్యము. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవునికి ఈ లోకములో ఉన్నటువంటి యొక్క ప్రతి ఒక్క మనుషుడు ఆయనకు ఎంతో ఇష్టమైనటువంటి యొక్క వాడు. లోకములో ఉన్నటువంటి యొక్క మనిషిని ఆయన ఈ లోకములో ఉన్నటువంటి యొక్క అన్ని సమస్తము వాటి కంటే ప్రత్యేకమైనటువంటి వాడు. ప్రత్యేకముగా దేవుడు ఎరిగినటువంటి వాడు ఎవరు అని అంటే ఒక మనిషి తప్ప ఆయనకు ఈ లోకములో ఏది కూడా అవసరము లేదు. ఎందుకు అనగా మానవులమైనటువంటి యొక్క మనలను తన కొరకై, తన యొక్క మహిమా నిమిత్తమై ఆయన తన యొక్క బిడ్డలనుగా మనలను ప్రత్యేకముగా తన యొక్క పోలిక చొప్పున మనలను ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకు ఆయన ఏర్పాటు చేసుకున్నాడు అనంటే, లోకములో ఉన్నటువంటి యొక్క మనుషుల ద్వారా దేవుడు మహిమ పరచబడటానికి, ఆయన రాజ్యానికి వారసులముగా ఉండుటకు, తన యొక్క ప్రియా బిడ్డలమైనటువంటి యొక్క మనతో కలిసి జీవించటానికి, మనతో ఆయన నిత్యము ఉండటానికి ప్రభైన యేసుక్రీస్తు వారు ఇష్టము కలిగి ఉంటున్నాడు. మనతో ఉండాలని ఇష్టం ఆయనకు. అయితే మనుషులమనబడినటువంటి యొక్క మనము, తన యొక్క పోలికలో సృష్టించబడినటువంటి యొక్క మనము దేవుని యొక్క సహవాసము, దేవుని యొక్క సన్నిధి, దేవునితో ఉండటము మనకు ఎవరికి కూడా ఇష్టము లేదు. యోహాను సువార్త 20వ అధ్యాయము 14వ వచనములో మనము చదువుకున్నటువంటి యొక్క వచన భాగములో మనము చూస్తే, ప్రభువైన యేసుక్రీస్తు వారు సర్వమానవాళి కొరకై ప్రాణం పెట్టి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడిగా లేచినటువంటి యొక్క సందర్భము మనం ఈ ఉదయకాలమున ధ్యానము చేసుకున్నాము. ప్రియులారా, ఆయన యొక్క సమాధి ఎదుటికి ఆయనను చూడటానికి ఎవరు ఇష్టము కలిగి పెందలకడనే లేచి వచ్చారు అనంటే, ఒక స్త్రీ అక్కడ మనకు అగుపడుతూ ఉంటున్నది. ఆమె మగ్ధలేనే మరియ. ఈ యొక్క ప్రభువైన యేసుక్రీస్తు వారితో కలిసి ఆయనతో సహవాసము చేస్తూ, ఆయనతో ప్రతి క్షణము గడుపుతూ, ఆయన నోటి నుండి వచ్చినటువంటి యొక్క శక్తి కలిగిన మాటలు వింటూ, ఆయన ద్వారా అనేకమైనటువంటి యొక్క తరబీదులు పొందుతూ ఉన్నటువంటి యొక్క 12 మంది శిష్యులలో ఒకడనబోతే ద్రోహము చేసి ఆత్మహత్య చేసుకొని పాడైపోయాడు. మిగతా 11 మంది శిష్యులు ఆయన బ్రతికి ఉన్నప్పుడు ఆయా సందర్భాల్లో ఆయన మరణ భూస్థాపనలు పునరుత్థానమును బట్టి తన శిష్యులకు తెలియపరుస్తూ వచ్చాడు. అయితే ఆయనతో కలిసి నడుస్తూ ఉన్నటువంటి వారు, ఆయనతో సహవాసము కలిగి ఉన్నటువంటి వారు, 3.5 సంవత్సరములు ఆయనతో తరబీదు పొందినటువంటి వారు, ఆయన ఒక సమయంలో కాదు, ఒక సందర్భంలో కాదు, తన యొక్క శిష్యులకు తన శిష్యులు ఆయన ఉన్నప్పుడు, రహస్యంగా వారు ఒక స్థలములో ఉన్నప్పుడు, ఎవరు లేనటువంటి యొక్క సందర్భమున తన శిష్యులకు ఆయన చాలా స్పష్టముగా తన యొక్క మరణ భూస్థాపనను బట్టి, పునరుత్థానమును బట్టి ప్రత్యేకముగా చెబుతూ వచ్చాడు. ఆయనను కూడా తన యొక్క శిష్యులు గ్రహించలేదు. ఆయన యొక్క మాటలు వారి యొక్క హృదయంలో నాటబడటం లేదు. నా ప్రభువు మాతో అనేక సందర్భాల్లో పాపిష్టి మనసులకు పట్టబడతాను, అప్పగించబడతాను, నన్ను ఎన్నో విధాలుగా హింసిస్తారు, శ్రమ పెడతారు, కొరడాలతో కొడతారు, నా శిరస్సు మీద ముళ్ళ కిరీటము ఉంచుతారు, నా ముఖము మీద ఉమ్మి వేస్తారు, అపహసిస్తారు, దూషిస్తారు, నన్ను చంపేస్తారు. అయితే మూడవ దినమున నేను సజీవుడిగా తిరిగి లేస్తాను. నా శిష్యులారా, ఈ మాట జ్ఞాపకము చేసుకునండి. మిమ్మలను పిలిచినటువంటి యొక్క నేను మరణము లేనటువంటి యొక్క దేవుడను, మరణమును జయించేటువంటి యొక్క దేవుడను, మిమ్మలను లోకములో ఉన్నటువంటి యొక్క ప్రతి ఒక్క మనిషిని కొరకై నేను ప్రాణం పెట్టుటకై వచ్చాను. నా శిష్యులరా, మరణము నన్ను బంధించదు. తిరిగి నేను మూడవ దినమున సజీవుడిగా తిరిగి లేస్తాను అని ఎన్నో సందర్భాల్లో ప్రభువైన యేసుక్రీస్తు వారు తన శిష్యులతో చెప్పాడు. అయితే శిలువలో మరణించిన తర్వాత ఆయన దేహమును శిలువ మ్రాను మీద నుండి క్రిందికి దించి ఆయనను తొలిపించినటువంటి యొక్క ఎవరిని కూడా సమాధిలో ఉండని క్రొత్త సమాధిలో ఆయన యొక్క దేహమును శుద్ధిపరిచి సుగంధ ద్రవ్యములతో ఆయన దేహమును శుభ్రపరిచి సన్న నారబట్టతో దేహమును చుట్టి ఆ సమాధిలో భద్రపరిచారు. అయితే పిలాతు ఎదుటికి సిలువ వేసినటువంటి వారు, ప్రభువైన యేసుక్రీస్తుని హింసించినటువంటి వారు, కొరడాలతో కొట్టినటువంటి వారు, అవమానించినటువంటి వారు, అపహాసించినటువంటి వారు, ఈయన దేవుడు కాదని అవహేళనగా మాట్లాడుచు ఆయనను చిత్రహింసలు పెట్టి చంపినటువంటి యొక్క వారు, ఆయన బ్రతికి ఉండగా నేను మూడవ దినమున సజీవుడుగా తిరిగి లేస్తాననేటువంటి యొక్క మాట ఆయనను చిత్రహింసలు పెట్టి చంపినటువంటి వారికి హృదయంలో నాటబడిందండి. ప్రభువైన యేసుక్రీస్తుతో 3.5 సంవత్సరములు ఆయనతో కలిసి జీవించినటువంటి వారు, పరలోకపు యొక్క మర్మములు వారు తెలుసుకున్నటువంటి వారు, ఎక్కువగా తన శిష్యులను ప్రేమించి ఆయన పరలోకపు యొక్క మర్మములను తన శిష్యులతో మరుగు చేయకోకుండా వారితో కలిసి చెప్పినటువంటి యొక్క ప్రభు. అయితే ఆ శిష్యులు ప్రభువైన యేసుక్రీస్తు వారితో కలిసి జీవిస్తూ ఉంటున్నారు, కానీ ఆయన మాటలు ఒక్కటైనను కూడా వారి యొక్క హృదయంలో నాటబడటం లేదు. ఎంత విచారకరమండి. దౌర్భాగ్యులైనటువంటి వారు యేసు ప్రభు నిజమైనటువంటి యొక్క రక్షకుడని తెలుసుకొనలేక, ఆయన ఒక దావీదు కుమారుడు, ఒక వడ్లవాని కుమారుడు, నజరేత్ అనేటువంటి యొక్క మారుమూల గ్రామములో పేద కుటుంబంలో జన్మించినటువంటి యొక్క వాడు, అతను మాకు చెబితే మేము వింటామా? మాకు అధికారా? మా యొక్క రాజా అని అవహేళన చేసి మాట్లాడినటువంటి వారు, ఆయన సిలువకేసి చిత్రహింసలు చేసి చంపినటువంటి వారికి ఆయన చెప్పినటువంటి యొక్క మరణ పునరుత్థానములను బట్టినటువంటి యొక్క మాట వారికి హృదయములో నాటబడింది. తన శిష్యులకు నాటబడటం లేదు. అది చాలా విచారకరం అండి. ఆయన చనిపోయిన తర్వాత వారు భూస్థాపన చేశారు. ఆ దేహమును సమాధిలో ఉంచారు. ఆ యొక్క పెద్ద రాతిని ఆ యొక్క సమాధి ద్వారమునకు మూసివేశారు, వచ్చారు. ఆయనను సిలువేసి చంపినటువంటి యొక్క వారు ఆయన చెప్పినటువంటి యొక్క మాట వారి యొక్క హృదయంలో నాటబడి పిలాతు ఎదుటికి వెళ్ళి, ఆ వంచకుడు బ్రతికి ఉన్నప్పుడు నేను మరణించిన తర్వాత మరణమును జయించి తిరిగి మూడవ దినమున లేస్తానని చెప్పాడు ఆ వంచకుడు. మాకు బాగా జ్ఞాపకము ఉంటుంది. ఆ మాట మా హృదయములో ఇప్పటికీ కూడా జ్ఞాపకము వస్తూ ఉంది అని పిలాతు ఎదుటికి వెళ్ళి వారును కూడా ఒకవైపు పూర్తిగా వారు ప్రభువైన యేసుక్రీస్తు వారు నిజముగా లేస్తాడు అనేటువంటిది ఒకవైపు వారికి కొంచెం విశ్వాసము కలిగినా, అయితే తన శిష్యులు ఆ దేహమును తీసుకొని వెళ్ళి రాత్రి రాత్రికే ఖాళీ సమాధిని చూపించి అందరికీ వారు తిరిగి లేచాడు ప్రభు అని చెబుతారేమో. ఆయన ఎట్లా తిరిగి లేస్తాడు? చనిపోయినటువంటి ఒక వ్యక్తి ఒక మనుషునిగా ఆయనను పోల్చి మాట్లాడుతూ ఉంటున్నారు. ప్రియమైనటువంటి వారలారా, ఒక మనిషినిగానే ఆయనను పోల్చి మాట్లాడుతూ ఉంటున్నారు. ఏ మనుషుడైనను కూడా చనిపోయినప్పుడు తిరిగి లేవలేడు. ఇంతవరకు పూర్వము నుండి, మొదటి ఆదాము నుండి ఇంతవరకు ఏ మనుష్యుడు మరణము సంభవించినప్పుడు, మరణించినప్పుడు ఎవరును కూడా ఇంతవరకు తిరిగి లేచారనేటువంటిది ఏ చరిత్ర గ్రంథాల్లో ఎక్కడ కూడా రాయబడటం లేదు. ఒక ప్రభువైన యేసు క్రీస్తు వారు మరణమును జయించి తిరిగి లేచాడనేటువంటిది పరిశుద్ధ బైబిల్ గ్రంథములో తప్ప ఇంతవరకు ఎవరును కూడా తిరిగి సజీవుడుగా లేవలేదు. అది వారు ఎవరును కూడా ఇంతవరకు లేయలేదు మరణము నుండి.